హే గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? So welcome back to our channel me Barbie girl. So ఈరోజు వీడియో ఏంటంటే సంక్రాంతి షాపింగ్ చేయడానికి వచ్చాము నేను మా సిస్టర్స్. ఇది వైజాగ్లో మద్దిలపాలెం దగ్గర సిఎంఆర్ సెంట్రల్ మాల్ ఉంటుంది కదా, సో ఇక్కడికైతే వచ్చేసాము. సో మేము లోపలికైతే వెళ్ళిపోతున్నాము. మేము మోస్ట్లీ షాపింగ్ ఎక్కువ చేసేది ఇక్కడే అనమాట. ఎంట్రన్స్లో వెళ్ళగానే లెఫ్ట్లో ఉంటుంది సిఎంఆర్ ఫ్యాషన్స్ అని. కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. సో మేము ఇక్కడే ఎక్కువ షాపింగ్ చేస్తాము. అండ్ ఇంకా ఆఫర్స్ కూడా ఉంటాయి కదా ఇప్పుడు సంక్రాంతి ఫెస్టివల్ కాబట్టి. అండ్ ఇంకా వెళ్ళగానే ఎంట్రన్స్లో ఇక్కడ పైన కైట్స్తో ఎంత బాగా డెకరేట్ చేశారో మల్టీ కలర్స్తో. సో భలే అనిపించింది నాకు చూడగానే, చూడడానికి చాలా బాగుంది కదా. అండ్ ఇంకా పైన ఏమో కైట్స్తో డెకరేట్ చేశారు, కింద ఏమో ఇలాగా ఆవు బొమ్మ ఇవన్నీ పెట్టి ట్రెడిషనల్గా డెకర్ అయితే చేశారనమాట. భోగిమంట అవన్నీ పెట్టి అనమాట. సో నాకైతే చాలా నచ్చింది. ఫొటోస్ దిగుదాం అనుకున్నాను కానీ మా చెల్లి వాళ్ళు ఆల్రెడీ షాపింగ్ చేయడానికి పైకి వెళ్ళిపోయారనమాట. సో ఇంకా టైం అయిపోతుంది, మళ్ళీ క్లోజింగ్ టైం అయిపోతుంది కదా. సో అప్పటికే నైన్ ఎంత అయింది టైము. చెల్లి వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క టైమింగ్ అనమాట. ఈవినింగ్ వర్క్ అయ్యేసరికి ఒకరికి ఎయిట్ ఒకరికి నైన్ అవుతుంది. సో ఇద్దరు టైమ్స్ చూసుకోవాలి కదా సెట్ అయ్యేలాగా. సో అందుకని నైన్కి అయితే వచ్చాము. సో ఫస్ట్ అయితే లాంగ్ డ్రెస్సెస్ కలెక్షన్ చూస్తున్నాము. అండ్ ఇంకా త్రీ డేస్కి సెట్ అయ్యేలాగా ట్రెడిషనల్గా తీసుకుంటే బాగుంటుంది కదా. సో అందుకని ఇక్కడ మెరూన్ డ్రెస్ అయితే చాలా బాగుంది. లెహంగాస్ చూసాము, క్రాప్ టాప్స్ లాగా వస్తాయి కదా. సో అవి ఏంటంటే నైన్ కే సెవెన్ కే అలా ఉన్నాయి, చాలా ఎక్కువ ప్రైసెస్లో ఉన్నాయి. సో ఇంకా లాంగ్ ఫ్రాక్స్ అవి ట్రై చేద్దామని చెప్పి అనుకున్నాము. లాంగ్ ఫ్రాక్స్ ఏంటంటే టూ కే త్రీ కే అలా ఉన్నాయన్నమాట. పర్లేదు తీసుకుందామని అయితే అనుకున్నాము. ప్రెసెంట్ అయితే టాప్స్ చూస్తున్నాము. ఇవి డైలీ వేర్ ఇంట్లో వేసుకోవడానికి, ఆఫీస్ వేర్కి సింపుల్గా అండ్ ఇంకా ఈజీ టు వేర్లా ఉంటాయి కదా. అండ్ ఇంకా ఇవి స్కార్ఫ్స్ అనమాట. మనం మాల్లో స్కార్ఫ్స్ అనేవి చాలా ప్రైసెస్ ఎక్కువ ఉంటాయి. మనకి స్ట్రీట్ షాపింగ్ రోడ్ సైడ్ అలా పెట్టినప్పుడు చాలా తక్కువకి ఇస్తారనమాట. ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ అలాగా. లాస్ట్ టైం నేను బెంగళూరులో చిక్పేట్ షాపింగ్ చేసినప్పుడు హండ్రెడ్ రూపీస్కి టూ స్కార్ఫ్స్. సో ఇప్పుడు కూడా జగదాంబ దగ్గర పూర్ణ మార్కెట్ స్ట్రీట్ షాపింగ్ ఉంటుంది కదా, సో అక్కడ కూడా స్కార్ఫ్స్ ఉంటాయి తక్కువ. కానీ మనకి మాల్స్లో అయితే ఇంకెక్కువ పడతాయి అనమాట ప్రైసెస్ అవి. సో మనం ఎఫర్ట్ చేయలేము. సో ఎవరైనా బెంగళూరు చిక్పేట్ షాపింగ్ చూడాలనుకుంటే నేను లాంగ్ కూడా అప్లోడ్ చేశాను నా ఛానల్లో, చూడండి. అండ్ ఇంకా ఇప్పుడు వెస్ట్రన్ వేర్ కలెక్షన్ అయితే చూస్తున్నారు మా చెల్లి వాళ్ళు. ఇవి జీన్స్ మీద స్కర్ట్స్ మీద టాప్స్ ఉంటాయి కదా. సో ఇదంతా వెస్ట్రన్ వేర్ కలెక్షనే, నీస్ వరకు వస్తాయి కదా ఫ్రాక్స్. సో అవన్నమాట. కలెక్షన్ అయితే చాలా బాగుంది. అండ్ ఇంకా ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి సో హుడీస్ స్వెటర్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇంకా ఆఫర్స్ ఉన్నాయి థర్టీ పర్సెంట్ ఆఫ్ అలాగా. సో ఎవరైనా వెళ్ళి విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయండి. సో ఇవన్నీ జీన్స్ మీద టాప్స్ అనమాట. సో ఇదంతా వెస్ట్రన్ వేర్ కలెక్షనే మనకి మొత్తం jeans, T shirts, skirts, long skirts, short skirts అనమాట. సో ఇక్కడ మా చెల్లి టాప్ ట్రై చేస్తుంది, సో బాగాలేదనమాట. అండ్ ఇంక ఇవన్నీ ఏంటంటే కుర్తాస్ నార్మల్ టూ టాప్స్ కొంటే two hundred rupees off, three tops కంటే టూ హండ్రెడ్ రూపీస్ ఆఫ్ అనమాట ఇవి. సో ఇదంతా normal kurtis tops, daily wear and ఇంకా ఆఫీస్ వేర్ వేసుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ ఇంకా కలెక్షన్ అయితే చాలా బాగుంది. సో ఇంకా ఇక్కడ ఎక్కువ చూపిస్తుంది కదా, మేము ఏం చేసామంటే మా తెలివితేటలు ఉపయోగించి ఇక్కడ కూపన్ కోడ్ ఉంటుంది కదా, అజియోలో కూపన్ కోడ్ టైప్ చేసి సర్చ్ చేసాము. సో ఇక్కడ సెవెన్ హండ్రెడ్ చూపిస్తుంది టాపు, అక్కడైతే సిక్స్ ట్వంటీ నైన్ అలా చూపిస్తుంది అని చెప్పి ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుందాం అని అనుకున్నాము. సో మీరు అజియోలో ఎప్పుడైనా టాప్స్ ఒక సిక్స్ టాప్స్ అలాగా ఆర్డర్ చేసుకుంటే మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ అలాగా ఆఫర్ అయితే వస్తుంది. అది కూడా మీకు ఆఫర్ ఉన్నప్పుడు పెట్టుకుంటే చాలా తగ్గుతుంది అనమాట. చాలా తక్కువ ప్రైసెస్లో మనకు వస్తుంది అనమాట. సో నాకు ఈ గ్రీన్ టాప్ నచ్చింది. సో నేను ఇది కోడ్ తీసుకున్నాను. సిక్స్ నైంటీ నైన్ టాప్ ఇది. నాకు అజియోలో సర్చ్ చేస్తే సిక్స్ ట్వంటీ నైన్ చూపించింది. సో నేను సిక్స్ టాప్స్ తీసుకుంటే నాకు తగ్గుతుంది కదా. సో అలా ఆఫర్ ఎప్పుడైనా పెట్టినప్పుడు ఒకేసారి తీసుకుంటాను టాప్స్ అనేవి.
సో ఈసారి మీరు కూడా ట్రై చేయండి అజియోలో ఆఫర్స్ పెట్టినప్పుడు టాప్స్. సో ఇది వైట్ టాప్ విత్ మల్టీ colour కోట్తో వస్తుంది. సో దీంట్లో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, వైట్ అండ్ మెరూన్. సో ఇది ఆలియా కట్ డ్రెస్ ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకున్నా. రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఉంది. టూ థౌసండ్ రూపీస్ ఆఫర్డబుల్గా ఉంది కదా. సో నాకైతే చాలా నచ్చింది. వీడియోలో కన్నా రియల్గా ఇంకా బాగుంది. సో ఈ black dress last time new year shopping వీడియోలో చెప్పాను మీకు, నాకు చాలా నచ్చింది కానీ నెక్ సెట్ అవ్వలేదని చెప్పి తీసుకోలేదని. మా చెల్లికి అయితే కరెక్ట్గా ఫిట్టింగ్ సెట్ అయిపోయింది. సో సైజ్ కూడా అవైలబుల్ ఉంది, రీస్టాక్ వచ్చింది అంటే డ్రెస్. సో అందుకని మా చెల్లికి తీసుకున్నాము. అండ్ ఇంకా మా సంక్రాంతి షాపింగ్ అయితే ఇలా అయిపోయింది. వీడియో అనిపించింది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye.